మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఫర్హాన్ అక్తర్ నూట ఇరవై బహదూర్ చిత్ర బృందం దివంగత గాయని లతా మంగేష్కర్కు ఘన నివాళి అర్పించింది. ఆమె జయంతి సందర్భంగా విడుదలైన సినిమా సెకండ్ టీజర్లో లతాజీ ఆలపించిన ఏ మేరే వతన్ కే లోగో పాటను వినిపించారు. ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధం నేపథ్యంలో రూపొందుతోంది. బాలీవుడ్ దర్శక, నిర్మాత, నటుడు ఫర్హాన్ అక్తర్ ప్రధాన పాత్రలో నటించిన తాజా హిందీ చిత్రం నూట ఇరవై బహదూర్. ఈ దేశభక్తి చిత్రానికి రజనీష్ దర్శకత్వం వహించగా, రాశీ ఖన్నా కీలక పాత్రలో నటించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన భారత్, చైనా యుద్ధం నేపథ్యంలో మేజర్ షైతాన్ సింగ్ భాటీ జీవితం ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ చిత్రంలో మేజర్ షైతాన్ సింగ్గా ఫర్హాన్ అక్తర్ నటిస్తున్నారు. రెజాంగ్లా యుద్ధ సంఘటనలు ప్రధాన ఇతివృత్తంగా ఈ సినిమా సాగుతుంది. ఆదివారం ఈ సినిమా సెకండ్ టీజర్ను విడుదల చేశారు మేకర్స్. ఇదిలా ఉంటే, భారత్, చైనా యుద్ధంలో వీరమరణం పొందిన భారత అమరవీరులను గౌరవించేందుకు పంతొమ్మిది వందల అరవై మూడులో దివంగత ప్రముఖ గాయని లతా మంగేష్కర్ ఏ మేరే వతన్ కే లోగో అనే పాటను ఆలపించగా, ఈ పాట అందరి హృదయాల్లో నిలిచిపోయింది. ఆదివారం లతా మంగేష్కర్ జయంతి. తాజాగా విడుదలైన నూట ఇరవై బహదూర్ సినిమా సెకండ్ టీజర్ బ్యాక్గ్రౌండ్లో ఏ మేరే వతన్ కే పాట వినిపించింది. ఈ విధంగా లతా మంగేష్కర్కు నూట ఇరవై బహదూర్ టీం ప్రత్యేక నివాళిగా సెకండ్ టీజర్ను రిలీజ్ చేసింది. ఈ ఏడాది నవంబరు ఇరవై ఒకటిన ఈ చిత్రం థియేటర్స్లో రిలీజ్ కానుంది. లతా మంగేష్కర్ జయంతి సందర్భంగా నూట ఇరవై బహదూర్ టీం ఆమెకు అందించిన ఈ ప్రత్యేక నివాళి అభిమానులను ఆకట్టుకుంది. దేశభక్తి నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం నవంబరు ఇరవై ఒకటిన విడుదల కానుంది.